ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దివ్యాత్మస్వరూపులారా, ఎవడు అతి రహస్యమైన ఈ గీతాశాస్త్రమును నా భక్తులకు చెప్పునో అట్టివాడు నాయందుత్తమ భక్తి గలవాడై సంశయరహితుడై నిస్సందేహముగా నన్నే పొందగలడు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీత 18వ అధ్యాయము 68వ శ్లోకంలో ఈ విధంగా. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః. గీతా ప్రచారము యొక్క మహత్తర ఫలితమును భగవానుడు ఇచ్చట తెలుపుచున్నాడు. గీతా ప్రచారము ఎడల భగవానునకు ఎంత ప్రీతియో ఈ వాక్యముల వలన వెల్లడగుచున్నది. గీతా ప్రబోధ ఫలితము సాక్షాన్ మోక్షమే అని ఇట వక్కాణింపబడినది. తన భక్తులకు గీతాశాస్త్రమును బోధించువారు పరాభక్తి కలవారై బ్రహ్మ సాయుజ్యమును బడయుదురని ఇట వచింపబడినది. దీనిని బట్టి ఇతరులకు ఉపకారము చేయుటయే సర్వోత్తమ భక్తి అగుచున్నది. ఇతరులకు ఉపకారము చేయుట అనగా ఆయా రూపములతో ఉన్న భగవంతునకు సేవ చేయుటయే అగును. కావున ఇది సామాన్య భక్తిగా గాక పరాభక్తిగా ఇట వర్ణింపబడెను. అన్ని దానముల కంటెను జ్ఞానదానము సర్వోత్తమమైనది. కావున ఇతరులకు చేయు జ్ఞానదానము పరాభక్తిగా ఇట వర్ణింపబడినది. అసంశయ అని చెప్పినందువలన అట్టి గీతా ప్రబోధకుడు తప్పక ముక్తి నొందగలడని, సంశయరహితుడు కాగలడని విదితమగుచున్నది. కావున సర్వులున్ను ఇట్టి మహత్తర ఫలితమును సొంగగల ఈ గీతాశాస్త్రమును తాము శ్రద్ధతో పఠించి ఆచరిస్తూ దానిని ఇతరులకు కూడా బోధించుట ధర్మము. స్వస్తి.